వృషభం వారికి కనీసం ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ లో అయినా సక్సెస్ చూడాలి అనేటువంటి ఆశ ఉంటుంది ఎందుకంటే ప్రతి సంవత్సరం సంవత్సరాలు మారిపోతుంటాయి నెలలు మారిపోతుంటాయి టూ థౌసండ్ ట్వంటీ త్రీ అయిపోయింది ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ అసలు ఎప్పుడైనా మన జీవితాలు బాగుపడతాయని చూస్తూ ఉంటాం దీనికి ఏమిటి మీరు అనుకున్న కోరిక అనుకున్నట్టుగా సక్సెస్ అవ్వాలంటే ఏంటి అనే విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాం ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది ఈ సాక్షాత్తులంతా అమ్మవారిగా భావిస్తూ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ అసలు సక్సెస్ అనేటువంటిది ఎందుకు రావట్లేదు అనే విషయాన్ని మనం పట్టుకోవాలి అయితే లక్కీగా మీకు ఈసారి పదకొండులో ఉన్నాడు శని అయితే పదకొండులో ఉన్న వాళ్ళందరికీ సక్సెస్ వస్తుందా ఇట్స్ డిపెండ్ ఆన్ మీ యొక్క పర్సనల్ చాట్లో గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి ఎలా ఉన్నాయి ఏం చేస్తున్నాయి ఇది దీనివల్ల ఉంటుంది మొత్తం మనం పూర్వజన్మ చేసుకున్న కర్మ సరే పూర్వజన్మ కర్మ అనుభవించేటట్టు అయితే మనకి ఎందుకు రెమెడీస్ దశరథ మహారాజు కూడా ఆయనను ఆ పుత్రకామేష్ఠి యాగం చేసేవాడు కాదుగా పూర్వజన్లు కర్మకు కూర్చునేవాడు ఆయన పుత్రకామేష్ఠి యాగం చేసినందుకు సంతానం కలిగింది రైట్ అయితే ఇక్కడ నీ వృషభం వారికి లక్కేగా శని లాభంలో ఉన్నాడు పాజిటివ్ ఉన్నాడు రాహు దశమంలో ఉన్నాడు వృత్తి కారకుడు బట్ సెకండ్ హౌస్ అంటే రెండవ స్థానంలో గురువు ఉన్నాడు మంచివాడే కానీ గురువు స్వరూపం మారిందని మనం చెప్పుకుంటూ ఉన్నాం ఇక్కడ ఏమవుద్ది అంటే చూడ్డానికి గురువు ఉన్నా ఆ గురువు కొంత ఫ్యామిలీ రిలేటెడ్ ఇష్యూస్ వల్ల మీరు చేసే ప్రయత్నాన్ని కూడా కొంత ఆపుతూ ఉంటాడు అందుకని మీరేం చేయాలి గురువు చంద్రుడు కుజుడు ఈ మూడు గ్రహాల దగ్గర దీపారాధన చేయాలి పెట్టుకోండి గురువు చంద్ర కుజ అయితే ఇక్కడ సక్సెస్ విషయంలో వీళ్ళకి ఎక్కడ అడ్డుపడుతుంది అంటే నాలుగో స్థానంలో ఉండే కేతు అడ్డుపడుతుందండి అంటే చూడండి చెప్తాను మీకు నేను ఒక కోర్స్ చేస్తాం ఆ కోర్స్ చేసి నేను ఒక ప్రొఫెషన్ మారుద్దాం అనుకుంటాను అప్పుడు ఏమవుతుంది రాంగ్ కోర్స్ చేస్తారు తెలియకుండా లేదా ఒక ఆఫీస్ పెడతాం రాంగ్ ప్లేస్లో ఆఫీస్ పెడుతూ ఉంటాను రాంగ్ టైంలో తీసుకెళ్ళి ఏదో కన్స్ట్రక్షన్ ప్రారంభిస్తారు ఇంటీరియర్ వ్యక్తిని వాళ్ళకి ఏదో సంథింగ్ రాంగ్ గా తీసుకొచ్చి రాంగ్ గా స్టార్ట్ చేస్తాం అంటే ఏంటి మీరు ఇంటీరియర్స్ చేయించుకుంటున్నా ఇంట్లో సంబంధించిన చూసుకుంటున్నా ఒక కోర్స్ చేస్తున్నా ఒక వాహనం కొన్నా ఒక మిషనరీ కొన్నా ఒక మంచి మిషనరీస్ కొంటారు తీసుకొచ్చి ఏదో పెడదామని తీరా చూస్తేనే అది సరైనది ఉండదు ప్రాబ్లమాటిక్ అవుతూ ఉంటుంది సో ఇది ముఖ్యంగా తెలుసుకోవాలి గుర్తుపెట్టుకోండి ఇలా గనక తెలుసుకొని మీరు గనక చేయగలిగితే ఖచ్చితంగా బాగుంటుంది అయితే మీరు ముఖ్యంగా నేను ఇందాక చెప్పినట్టుగా చంద్ర పూజ కాకపోతే గురువు ఒక్కటి కొంచెం సపోర్ట్ తీసుకొని ఈ మూడు గ్రహాల దగ్గర దీపారాధన చేసి మీకు దగ్గరలో ఆలయం ఉన్నట్లయితే ఆ ఆలయంలో పర్టికులర్గా మీరు అక్కడ ఏదైనా ఘోషాలు ఉన్నట్లయితే ఫస్ట్ ఆ ఆలయంలోనేటువంటి ఆ దేవతామూర్తి మీ ఇష్టదమైన పర్లేదు ఆ దేవతామూర్తి ఎవరు ఉంటే ఆ దేవతామూర్తి దగ్గరికి వెళ్ళి ఒక మూడు దక్షిణాలు చేసుకొని బెల్లం ఉంటుంది నాలుగు ఉండలు బెల్లం బెల్లాన్ని నాలుగు ఉండలుగా చేసి గోవుకి తినిపించండి మీరు చూడండి సక్సెస్ రేట్ అనేటువంటిది ఎట్లా ఉంటుందో కాకపోతే మీరు ఏం చేయాలంటే మీరు ఓం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయిన మరియు ఓం రాజరాజేశ్వరీ దేవి అయినమహ అనుకుంటూ ఆ ఆలయంలో ప్రదక్షిణ చేయడం అక్కడ కాసేపు కూర్చోండి మీ సక్సెస్ దాని గురించి ఆలోచించండి ఖచ్చితంగా వస్తుంది అయితే ఇక్కడ ఏంటంటే మందికి అర్థం కాని విషయం అసలు ఎందుకు మేము చేసే ప్రయత్నం ఏది కూడా సక్సెస్ అవ్వట్లేదు ఎవరినైనా అడిగి చూడండి మీకు ఏంటి అంటే ఫలానా గోల్ అది చదువుకునే వాళ్ళు కొంతమంది గోల్ ఐఏఎస్ అయి పేస్ అవ్వాలని లేకపోతే కొంతమంది ఇల్లు కట్టుకోవాలి కొంతమంది బిజినెస్ సాగాలని ఇలా రకరకాల గోల్స్ ఉంటాయి ప్రేమించిన అమ్మాయిని వివాహం చేసుకోవాలని కూడా గోల్ ఉంటుంది అంటే ఏదైనా కానీ సక్సెస్ అవ్వాలి అది బిజినెస్ ఏదైనా కానీ ఎందుకు అవ్వట్లేదు ఇది మనం స్టడీ అంటారు దీన్ని యాస్ట్రాలజీలో ఒక విషయాన్ని స్టడీ చేయడం అంటే కొంతమంది మూడో స్థానం పాడైందనుకోండి అసలు ప్రయత్నమే చేయరు ప్రయత్నం చేయడానికి భయపడుతుంటారు ఆశ ఉంటుంది అవ్వాలి ఇది అవ్వాలి అసలు ప్రయత్నం చేసేదే స్టార్ట్ ఉంది అప్పుడు మీరు ఏం చేయాలంటే థర్డ్ హౌస్ అంటే మూడో స్థానంలో ఉండే గ్రహము మూడో స్థానాధిపతి వీళ్ళిద్దరూ కలిసి ఇంకో గ్రహానికి అప్పచెప్తారు ఆస్ట్రాలజీలో ఉన్న గొప్ప సీక్రెట్ ఇది ఇంకో గ్రహానికి అప్పచెప్తారని ఒక క్యాలకులేషన్ ఉంటుంది అది ఆస్ట్రాలజీ నేర్చుకున్న వాళ్ళకి తెలుస్తుంది ఆ గ్రహం ఏ గ్రహానికి అప్పచెప్పారు ఆ గ్రహాన్ని యాక్టివ్ చేసుకోవాలి ఇప్పుడు అప్పుడు ఏమవుతుందంటే మీరు స్టార్ట్ చేయగలుగుతారు అంటే ఏదైనా ఒక పని ప్రారంభించాలి అంటే మూడో స్థానంలో ఉండే ప్లానెట్ మూడవ అధిపతి యాక్టివ్ అవ్వాలి అందుకే చూడండి అసలు అసలు మొదలు పెట్టేసే ఛాన్సే ఉండదు కొంతమంది కొంతమంది మొదలు పెడతారు కానీ దాన్ని కొనసాగించదు దానికి కారణం ఏమిటి అంటే వాళ్ళకి ఏడో స్థానంలో ఉండే గ్రహాలు యాక్టివ్గా ఉండవు స్టార్ట్ చేసేస్తారు అన్ని స్టార్ట్ చేస్తారు జిమ్ వెళ్ళిపోతారు రెండు రోజులు జిమ్ చేస్తారు మళ్ళీ ఆపేస్తారు లేకపోతే ఇంకోటి ఏదో డైట్ అంటారు రెండు రోజులు ఫాలో అవుతారు ఆపేస్తారు నేను మందు మానేస్తున్నా అంటారు రెండు రోజులు మానేస్తాను మళ్ళీ మూడు రోజులు మొదలు పెడతారు సిగరెట్ మానేస్తున్నా అంటారు మొదలు పెడతారు అన్ని అంతే చదువు ఇవాళ వెళ్ళామంటే ప్రకటన పుస్తకాలు తీసి అన్ని పుస్తకాలు ముందు పెట్టేసుకుంటారు ఒక రోజు విపరీతంగా రెండు రోజులు విపరీతంగా చదువుతారు మూడు రోజులు బంద్ ఎందుకు కారణం ఏమిటి అంటే దేనికి కారణం ఏడవ స్థానం సరిగ్గా లేదు అంటే దాన్ని కొనసాగింపు సరిగ్గా లేదు మనకు సక్సెస్ ఎప్పుడు వస్తుంది చెప్పండి ఒకటి స్టార్టింగ్ స్టార్ట్ చేయడం రెండవది కంటిన్యూస్గా కొనసాగించడం ఆఖరికి మనం జిమ్కి వెళ్ళినా కూడా మనం డబ్బులు కడితే మనకి బాడీ పెరగదు అంతే కదా వెళ్ళాలి డబ్బులు కట్టినందుకు అక్కడ ఇన్స్ట్రక్టర్ ఏం చెప్తున్నారు చేయాలి పర్ఫెక్ట్గా చేయాలి డైట్ ఫాలో అవ్వాలి ఏం తినాలి ఏం తినకూడదో తెలియాలి దానికి కంటిన్యూస్ గా వన్ ఇయర్ టూ ఇయర్ కంటిన్యూస్ గా చేస్తే బాడీ బిల్డ్ అవుతుంది అలాగే మనం ఒక సక్సెస్ రావాలంటే అసలు ప్రారంభించడానికి ఆటంకాలు ఉంటాయి రెండవది ప్రారంభించింది కొనసాగించడానికి ఆటంకాలు ఉంటాయి సెవెంత్ హౌస్ పాడవుతాయి అంటే నేను మీకు ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నా అంటే మనం సక్సెస్ రాకపోవడానికి కొన్ని కొన్ని కర్మలు అడ్డుపడుతూ ఉంటాయి మనం పాస్ట్ లైఫ్ లో చేసిన కర్మలు అడ్డుపడుతూ ఉంటాయి ఇప్పుడు సెవెంత్ హౌస్ దగ్గరికి వచ్చారు సరే కొంతమంది ఏం చేస్తారు ప్రారంభించారు కొనసాగించారు కానీ సక్సెస్ దగ్గరికి వచ్చేసరికి రావట్లేదు అన్ని ప్రయత్నం చేశాను సార్ హోటల్ పెట్టాను సార్ అడ్వర్టైజ్మెంట్ చేశాను సార్ కానీ లాభాలు రాలేదు బటల్ షాప్ పెట్టాను సార్ ఓ చాలా మందితో తిరిగాను సార్ కానీ లాభాలు రాలేదు అటెంప్ట్ చేశాను సార్ చదువుకున్నాను ట్యూషన్స్కి వెళ్ళాను కానీ ఐఏఎస్ అవ్వలేపాయా డాక్టర్ అవలేకపోయా ఏంటి కారణం ఏమిటి వాటి సక్సెస్ అవ్వకపోవడం కారణం అంటే లెవెన్త్ హౌస్ ఇస్ సక్సెస్ హౌస్ అంటారు అంటే పదకొండవ స్థానం కనుక మీకు పాడైంది అంటే అది అసలు పండు చేతికి ఫలం వచ్చేట రాదు అని అర్థం దాన్ని యాక్టివ్ చేయాలి ఈ రెండు సహజంగానే మూడు ఏడు స్థానాలు యాక్టివ్ ఉంటే పదకొండు ఆటోమేటిక్ యాక్టివ్ అయిపోద్ది కానీ కొన్ని కొన్ని సార్లు లెవెన్త్ హౌస్ కూడా డియాక్టివ్ అయి ఉంటుంది కొంతమందికి ట్రిగర్ అవ్వదు ఎంత మనం ట్రిగర్ చేస్తున్నా ట్రిగర్ అవ్వదు అప్పుడు శాస్త్రాలు చెప్పింది ఏమిటి అసలు ఏం చేస్తే ట్రిగర్ అవుతుంది మరి జన్మ జాతకమే లేదు నా దగ్గర జాతకం ఉంటే మీరు థర్డ్ లాడ్ ఎవరో సెవెంత్ లాడ్ ఎవరో చూసుకోవచ్చు కంత ఏ గ్రహాలు ఉన్నాయో చూసుకోవచ్చు లేదా ఏ గ్రహానికి అది దాని పోర్ట్ఫోలియో అందిందో చూడవచ్చు కానీ ఇక్కడ మీకు లెవెంత్ హౌస్ ఎప్పుడైతే ఇదిగా లేదో అసలు రెగరే అవుతుంది అక్కడ ఎందుకంటే అసలు సక్సెస్ సాధించాలనే కోరికే ఉంటుంది లెవెంత్ హౌస్ బాగోకపోతే వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఆలోచన ఏం చేస్తాం సార్ ఏం మిగులుతుంది సార్ ఏం పట్టుకుపోతాం సార్ అంటే ఏమైనా అంటే ఏం పట్టుకుపోతాం ఏం పట్టుకోతాం ఏం పట్టుకుపోదాం అని ఉంటే అసలు భూమి మీద ఇంప్రూవ్మెంట్స్ ఏ గుర్తుపెట్టుకుని ఎవడు బల్బు కనిపెట్టేవాడు కాదు బైక్ కనిపెట్టేవాడు కాదు ట్రైన్ కనిపెట్టేవాడు కాదు ఫ్లైట్ కనిపెట్టేవాడు కాదు ఏం పట్టుకుపోతాం అయిపోయింది కదా కాబట్టి అట్లా కాదు మనిషి ధర్మబద్ధంగా ప్రతిదీ కూడా డిజైర్స్ నెరవేర్చుకోవాలి సక్సెస్ అవ్వాలని శాస్త్రాలు శాస్త్రాలున్నాయి మరి దీనికి ఏం చేయాలి దీనికి పర్టికులర్గా లలితా సహస్ర నామాల్లో ఒక నామం ఉంటుంది మీరు సక్సెస్ అవ్వడానికి దాన్ని ఏ నామం అంటారు ఓం ఇంద్రగోప పరిక్షిప్త నాభంగికాయ్ నమ ఇది బిజినెస్ ఇంప్రూవ్మెంట్స్ కి పనికి వస్తుంది మీరు సక్సెస్ అవ్వడానికి కూడా పనికి వస్తుంది ఎందుకంటే మనం అసలు ఒక విషయంలో సక్సెస్ అవ్వట్లేదు అంటే ఇప్పుడు చూడండి చాలా మంది తెలియని అజ్ఞానంలో కొన్ని పనులు చేస్తూ ఉంటారు ఎవడో ఎదుగుతూ ఉంటే వాడు వెనక్కి లాగుతారు ఎవడో కొంచెం బిజినెస్ బాగా చేస్తుంటే వాడి బిజినెస్ ఎట్లా నాశనం అయిపోవాలని చూస్తుంటారు ఇవన్నీ ఏంటంటే కర్మాస్ అంటారు వీటిని మనకి ఇవన్నీ కర్మలు చుట్టుకుంటూ ఉంటాయి చుట్టుకుంటూ ఉంటాయి చుట్టుకుంటూ ఉంటాయి చుట్టుకుంటూ ఉంటాయి ఆ జన్మలో వాడు అయిపోతాయి కాబట్టి దయచేసి శాస్త్రంలో చెప్పిన విషయాలు మనం పాటించాలి పరోపకారం పుణ్యం పరపీడనం పాపం ఇంకోటి పీడించు గృహణామంటే అది పాపం కింద మనకి జమ అయిపోతుంది ఇంకోటికి మనం సహకరించామంటే అది పుణ్యం కిందకు పోతుంది కాబట్టి చేయకండి దయచేసి మరి జాతకం లేదు ఏ గ్రహాల దగ్గర పెట్టాలి బుధ శుక్ర గ్రహాల దగ్గర దీపారాధన ఇప్పుడు గురువు కూడా మిథునంలో నాచురల్ మిథునంలో గురువు ఇప్పుడు గురువు శుక్ర బుధ ఈ మూడు గ్రహాల దగ్గర దీపారాధన చేసి ఇప్పుడున్న ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ లో నేను చెప్పినటువంటి ఇందాక నేను చెప్పిన మంత్రం ఏదైతే ఉందో లలితహాస్ నామాలు నామం ఓమింద్రగోప పరిక్షిప్త స్మరతనాభజంగికాయ నమహా చేస్తూ మీరు దుర్గా ఆలయానికి వెళ్ళండి ఈ సంవత్సరం ఖచ్చితంగా అంటే గణపతి దుర్గా రెండు ఆలయానికి వెళ్తూ ఉండండి నూటికి నూరు శాతం సక్సెస్ వచ్చి తీరుతుంది శ్రేమా ప్రయ నమ